ఏపీ మోడల్ స్కూల్లో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు క్యాష్ రివార్డ్, మెమోంటోతో విద్యార్థులకు సత్కారం. కర్నూలు జిల్లా gonegandla మండల పరిధిలోని ఏపీ మోడల్ స్కూల్ నందు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యా కమిటీ చైర్మన్ షేక్ గౌస్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గత ఏడాది పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో స్కూల్ టాపర్స్గా నిలిచిన విద్యార్థులకు క్యాష్ రివార్డ్తో పాటు మొమెంటో, మెడల్, సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. క్యాష్ రివార్డును gonegandla మాజీ సర్పంచ్ రహంతుల్లా అందించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి షాహీనా పర్వీన్, విద్యా కమిటీ చైర్మన్ షేక్ గౌస్, మాజీ సర్పంచ్ రహంతుల్లాలో మాట్లాడుతూ ఎందరో మహానుభావులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమరులయ్యారని వారి సేవలను కొనియాడారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల vice principal Shrimati Nallamala Padmavathi, lecturer Sameer, S M C సభ్యులు గానిగే బాషా, అక్బర్ అలీ, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Request all the teachers, principal madam, vice chairman, chairman garu, please. Salute! Order! Flag salute! Order!
seventy-eighth Independence Day celebrations. Respected here, the philanthropist Sri Rahmatullah Garu and uh, the S M C Committee Chairman Gauss Garu, Vice Chairperson Vimala Garu, and all the committee members and everyone here, co-opted member.
వారి స్టాఫ్కు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక శుభాంజలు. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదో స్వాతంత్ర దినంకు వేడుకలు చెప్పి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినంలో అడుగు పెడుతున్నాం. స్వాతంత్రం అంటే ఇప్పుడు ఎంతో ముఖ్యము, ఎంతో ప్రాముఖ్యత ఉందంటే ఇప్పుడు మేడం గారు అని చెప్పారు, మీ ప్రిన్సిపల్ మేడం, మేము చెప్పేది ఏమీ లేదు. ఆమె చాలా క్లుప్తంగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చెప్పారు. కానీ
మా కమిటీ మెంబర్స్కు, మా మిత్రులు రిపోర్టర్లకు అందరికీ శుభోదయం. ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మేడం గారికి, సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి gonegandla news.